Thomas Alva Edison ఒకరోజు స్కూల్ నుండి వచ్చిన వెంబడే వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, మా టీచర్ ఈరోజు ఒక లెటర్ ఇచ్చారు, మీరు ఖచ్చితంగా చదవాలని చెప్పారు అని చెప్పాడు. వాళ్ళమ్మ ఆ లెటర్ను చేతిలోకి తీసుకుని గట్టిగా చదివింది. Your son is a genius. The school is too small for him and does not have good enough teachers to teach him. Please teach him yourself. మీ అబ్బాయి చాలా జీనియస్. ఈ స్కూల్లో మీ అబ్బాయికి బోధించేంత జీనియస్ టీచర్స్ లేరు, కాబట్టి మీరు మీ అబ్బాయికి మీ ఇంటి వద్దనే బోధించండి అని. ఇది విన్న ఎడిసన్ తన ప్రతిభను టీచర్ మెచ్చుకునేసరికి ఎగిరి గంతేశాడు. ఆ రోజు నుండి వాళ్ళ మదర్ తాను చనిపోయేంత వరకు ఎడిసన్ కు ఇంటి వద్దనే బోధించింది. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళమ్మ మరణించింది. ఎడిసన్ ఆ శతాబ్దంలోనే గొప్ప ఆవిష్కర్తగా పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు వాళ్ళమ్మ కప్బోర్డ్ లో చిన్నప్పటి తన టీచర్ రాసిన లెటర్ కనిపించింది. అందులో ఇలా రాసి ఉంది: Your son is a mentally deficient. We cannot let him attend our school anymore. Is expelled. మీ అబ్బాయికి మానసిక వైకల్యం ఉంది. మీ అబ్బాయికి మేము ఇక ఎంత మాత్రము బోధించలేము. అతడు స్కూల్ నుండి బహిష్కరింపబడ్డాడు అని. ఇది చదివిన ఎడిసన్ తన తల్లిని గుర్తు చేసుకుని బోరున ఏడ్చాడు. కాసేపు అయ్యాక తన డైరీలో ఇలా రాశాడు: Thomas Edison was a mentally deficient child whose mother turned him into the genius of the century. Thomas Alva Edison మానసిక వైకల్యం కలవాడు, కానీ వాళ్ళమ్మ అతడిని ఈ శతాబ్దంలోనే గొప్ప జీనియస్ గా మలచింది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.